ఇంట్లో పూజ జరుగుతూ ఉంటుంది. ఇంతలో ఇందమ్మ వంశీతో ఇలా అంటూ ఉంటుంది, ఒరే వంశీ, ఇప్పుడు నాకు ఒక ఐడియా వచ్చిందిరా. పూజ జలం జ్యోతి కోసం తయారు చేస్తున్నారు కదా, ఈ పూజ జలంలో ఏదో ఒకటి కలిపి ఆ జ్యోతిని చంపేయాలరా అని చెప్పి అంటుంది. అది విన్న కుట్టి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇంతలో వంశీ అయితే, అది ఎలా అమ్మా, ఇంతమందిలో ఎలా కలుపుతావు, అవ్వదులే అమ్మా అని చెప్పి వంశీ అంటాడు. లేదురా, ఎలాగైనా సరే జ్యోతిని మనం ఇప్పుడే చంపేయాలరా, ఇప్పుడు కానీ చంపకపోతే మనం బయట పడిపోతాం. ఇప్పుడు ఎలాగైనా సరే ఆ పూజా జలంలో మనం ఏదో ఒకటి కలిపేసి జ్యోతిని చంపే ప్లాన్ వెయ్యాలి అని చెప్పి అంటుంది. ఇంతలో పూజారి గారు అయితే ఆ పూజా జలం జ్యోతికి ఇవ్వడం కోసం అని చెప్పి పూజ చేసి ఆ జలాన్ని రెడీ చేస్తారు. ఇక ఆ జలం వైపే ఇందమ్మ కళ్ళన్నీ ఉండి ఎలాగైనా సరే అందులో మనం మందు కలిపేయాలరా అని చెప్పి వంశీతో అంటూ ఉంటుంది. ఇదంతా వెనక నుండి విన్న కుట్టి అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి, ఏంటి జ్యోతమ్మని ఇందమ్మ గారు చంపాలని చూస్తున్నారా, ఇప్పుడు నేనేం చేయాలి, వీళ్ళని ఎలా ఆపాలి, ఆ పూజ జలం జ్యోతమ్మ తాగకుండా నేను ఎలాగైనా సరే అడ్డుకోవాలి అని చెప్పి కుట్టి అయితే అనుకుంటూ ఉంటుంది. Thanks for watching friends, please subscribe our channel. Thank you.